రోజు దేవుని మాట దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక్రియలను ఆశ్చర్యకార్యములను చేయువాడు ఆయనే. సింహముల నోట నుండి దానియేలును రక్షించెను అని వ్రాయించెను. సింహముల నోట నుండి ఎవరిని రక్షించాడు దేవుడు? దానియేలును రక్షించాడు. ఆ యొక్క ఆ గొప్ప కార్యాన్ని రాజు యొక్క హృదయంలో భద్రపరుచుకున్నాడు. భద్రపరచుకోవడమే కాకుండా ఏం చేశాడు? ఎందుకు దానియేలుని ఆ సింహపు గుహలో వేయవలసిన పరిస్థితి వచ్చింది? దానియేలు దేవుని ఆజ్ఞలు పాటిస్తూ ఆయనతో నడుస్తూ ఆయన యొక్క కృపకు పాత్రుడై జీవించే దానియేలు. అయితే నమస్కారము దేనికి నమస్కారము? తనకు కాని దానికి, తనకి ఇష్టం దా ఇష్టం కాని దానికి నమస్కారం చేయాలని రూలు, అంటే సంతకం రాజు చేత సంతకం పెట్టించారు. ఎవరు? దానియేలు అంటే ఇష్టం లేని వారు. అయితే ఆ యొక్క ప్రతిమకు నమస్కారం చేయ చేయని కారణంగా దానియేలును ఆ యొక్క సింహపు గుహలో వేయవలసిన పరిస్థితి వచ్చింది. సింహపు గుహలో వేసినప్పటికీ దానియేలును సింహములు ఏమీ చేయలేకపోయాయి. దేవుడు వారి వారి ఆ సింహముల నోటిని మూపించాడు, మూసివేశాడు. అవి దానియేలును ఏమాత్రము చిన్న గాయాన్ని కూడా చేయలేదు. అయితే రాజు వచ్చి చూడగా దా దానియేలు సంతోషంగా బయటకు వచ్చాడు. పిలిచిన వెంటనే ఆయన అంటున్నాడు, రాజు అంటున్నాడు, ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక్రియలను ఆశ్చర్యకార్యములను చేయవాడు ఆయనే. సింహముల నోట నుండి దానియేలు రక్షించెను అని వ్రాయించెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దానియేలు సింహపు గుహలో వేసినప్పటికీ దేవుని విడిచిపెట్టాడా? విడవలేదు. మరి దేవుని విడిచిపెట్టలేదు. మరి దేవుడు విడిచిపెట్టాడా దానియేలును? ఏమాత్రం విడిచిపెట్టలేదు. అసలు సింహముల నోటినే ఆయన మూసివేశాడు. మరి అంత గొప్ప దేవుడు మన దేవుడు. ఏ దేవుడు ఆయన? మన యేసయ్య. మరి ఆ రాజు ఏమని చెప్తున్నాడు? దానియేలు యొక్క దానియేలు యొక్క క్షేమ స్థితిని చూసి సంతోషంతో పలుకుతున్న మాటలు.
ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి తన యొక్క రాజు యొక్క అనుభవంలో, రాజు యొక్క జీవితంలో ఆయన గొప్ప ఆశ్చర్యకార్యం చూశాడు, ఆ సూచక్రియను చూశాడు. ఆ దానియేలును రక్షించిన దేవుని యొక్క మహిమను చూశాడు. దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఏమని స్తుతిస్తున్నాడు? ఏమని చెప్తున్నాడు? విడిపించువాడును రక్షించువాడునై ఉండి. మన దేవుడు విడిపించే దేవుడు, రక్షించే దేవుడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, చిన్న చిన్న సమస్యలకు మనం వాటి వైపు చూస్తూ, ఆ సమస్యల వైపు చూస్తూ బలమైన దేవుణ్ణి కోల్పోతున్నామా? బలమైన దేవుణ్ణి దూరం చేసుకుంటున్నామా? బలమైన దేవుని యొక్క శక్తిని దూరం చేసుకుంటున్నామా? ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనం అందరం తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటంటే, సమస్యలు వైపు చూడకుండా మనం ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి, ఆయన శక్తి వైపు చూడాలి, ఆయన చేసే కార్యాల వైపు చూడాలి. అలా చూడగలిగితే మన జీవితంలో ఉన్న సమస్యలు వాటంతటికి అవే దూరమైపోతాయి. అలా చేయగల సమర్థుడు దేవుడు. మనము నమ్మి విశ్వాసం ఉంచి ఆయనలో జీవిస్తే ఒక్క సమస్య కూడా ఉండదు, ప్రతీది దూరమైపోతుంది. సమస్యగా ఉన్నది ఏది నీ దరిదాపుల్లో ఉండదు, అది వెళ్ళిపోతుంది. మరి దేనికి కృంగుదల, దేనికి విసుగు, దేనికి బాధ, దేనికి కన్నీరు, దేనికి కలత? నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచి రాజు పలుకుతున్న మాటను మనము గుర్తుపెట్టుకోగలిగితే ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక్రియలను ఆశ్చర్యకార్యములను చేయువాడు ఆయనే. ఆ మాట మన మనందరి జీవితంలో గుర్తుండాలి. విడిపించేవాడు ఆయనే, రక్షించేవాడు ఆయనే, సూచక్రియలను గొప్ప కార్యాలను చేసే దేవుడు కూడా ఆయనే. ఆయన వదులుకుంటే విడిపించగలు విడిపింపబడగలుగుతామా? ఆయన వదులుకుంటే మన సూచక్రియలను ఆశ్చర్యకార్యాలను చూడగలుగుతామా? ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచి మనము ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి, ఆయన చేసే కార్యాల వైపు చూడాలి. ఆయనలో విశ్వా ఆయనలో విశ్వాసంగా మనం బ్రతకగలిగితే ఆయనతో మన సహవాసం ఎటువంటిదై ఉండాలి? అవిశ్వాసంతో కూడుకున్నది కాకుండా విశ్వాసంతో మనము ఆయన ప్రార్థిస్తే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. సాక్షిగా నిలబెడ నిలబడతావు నువ్వు నువ్వు నిలబడతావు, నేను నిలబడతాను. మన వాక్యం వింటున్న మనమందరము దేవుని సన్నిధిలో సాక్షులుగా నిలబడతాము. అటువంటి గొప్ప జీవితాన్ని దేవుడు మనకు ప్రసాదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా.
దానియేలును సింహపు నోళ్లను మూపించావయ్యా తండ్రి. ఆ యొక్క గొప్ప విజయాన్ని రాజు చూశాడయ్యా తండ్రి. అప్పటి వరకు నువ్వు నీ యొక్క శక్తిని ఎరుగక ప్రభా నాయన ఉన్న రాజు ప్రభా తండ్రి తన నోటి వెంబడి ప్రభా నాయన ఈ యొక్క గొప్ప మాటలు పలుకుతున్నాడయ్యా. విడిపించువాడు రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను గొప్ప కార్యాలు చేసే దేవుడు అని ప్రభా స్తుతిస్తున్నాడు ప్రభా. మా జీవితంలో కూడా ఇప్పటి వరకు ఎన్నోసార్లు విడిపిస్తూ రక్షిస్తూ తండ్రి సూచక్రియలు గొప్ప ఆశ్చర్యకార్యాలు చేస్తూ నడిపిస్తున్నావయ్యా. అయినప్పటికీ నీ ప్రేమను నీ యొక్క శక్తిని ప్రభా మర్చిపోయి ప్రభా జీవించే వారంగా ఉంటే తండ్రి క్షమించండి అయ్యా తండ్రి, నన్ను మమ్మల్ని క్షమించు ప్రభా. నీ శక్తిని నీ కార్యాలను మర్చిపోకుండా ప్రభా నాయన నీ వైపే చూస్తూ తండ్రి జీవించగలిగితే ప్రభు మా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ తండ్రి ప్రతి సమస్యను మా నుంచి దూరం చేసే దేవుడుగా ఉన్నావయ్యా తండ్రి. నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని తండ్రి నాయన నీ వైపే దృష్టి పెట్టుకొని విశ్వాసంతో తండ్రి జీవించే భాగ్యాన్ని మా మాకందరికీ అనుగ్రహించమని తండ్రి నువ్వు చేస్తున్న సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.